సార్ మనం చూసుకోవచ్చు, అంటే మీరు అప్పటి నుంచి బీఆర్ఎస్లో ఉన్నారు కాబట్టి సంతోష్ రావు ఎలా ఉండేవారు? సో సంతోష్ రావుపై చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి, కోట్లు సంపాదించారు, అమెరికాలో ఒక ఎస్టేటే కొనుగోలు చేశారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి.
అవును, ఏదో JS are ranch J S ranch అని వారి కుటుంబ సభ్యురాలే రమ్య గారు బయట పెట్టినారు.
Ranch J S.
అయితే నేను ఒకటి మీరు బాగా గమనించండి, ఆయన ఒక్కటే ఆయన దగ్గర నేను చూసింది ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ఆయన దగ్గర ఉంటాడు.
ఓకే.
ఏది వైఫ్ కంటే, అంటే వారి శ్రీమతి కేసీఆర్ గారి శ్రీమతి కంటే ఎక్కువ టైం సంతోష్ రావు గారు గడుపుతారు ఆయనతో, అంత మరొక వాస్తవం. రెండోది ఏంటంటే చాలామందికి ఛానల్ ఎవరైనా ఫోన్ చేసి సార్ అపాయింట్మెంట్ కావాలంటే మాత్రం సంతోష్ గారితోనే మాట్లాడాలి.
ఓకే.
సంతోష్ ఫైనల్. అక్కడ ఎవరన్నా డైరెక్ట్ పోయినా అక్కడ ఎవరున్నా వీళ్ళందరూ దయ్యాలు అన్నారు కదా, ఆ దయ్యాలన్నీ కూడా మళ్ళీ సంతోష్కు చెప్పాల్సిందే. ఇక రెండోది ఏంటంటే డబ్బులు సంపాదించిన మాస్టర్ కుటుంబ సభ్యులే కాదు, మొత్తం వాళ్ళ బంధువర్గమే సంపాదించుకుంది.
ఓకే.
Telangana ప్రజలేమో లాఠీ దెబ్బలు తిన్నారు, కేసుల పాలయ్యారు, ఉద్యోగాలు లేక ఉద్యమంలో ఉరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, కాల పెట్టుకొని చచ్చిపోయిన వాళ్ళు అందరూ ఉన్నారు. సో కానీ వాళ్ళ కుటుంబం మాత్రం హాయిగా గడుపుతుంది. మాట డబ్బులు సంపాదించింది అనేది ఒక్క సంతోషాన్నే కాదు, ప్రతి ఒక్కరు సంపాదించారు దాంట్లో. వాళ్ళ చుట్టాలు కజిన్స్ ఉంటారు కదా, వాళ్ళ మిగతా పిల్లలు మేనబావలు మేన అందరు కూడా మంచిగా వెల్ ఆఫ్ అయిపోయారు.
అవును.
భూములు కూడా రైతు బంధు పేరుతో, ధరిన పేరుతో మళ్ళీ భూస్వాములు అయిపోయారు అందరు. రైతు బంధు పైసలు కూడా వాళ్ళకే ఎక్కువ పోయినాయి.
ఓకే.
సో ఇవన్నీ జరగడమే కాకుండా ఏంటంటే సంతోష్ రావు గారు ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఉండడం మూల రెండు ఉండొచ్చు. ఒకటి కేసీఆర్ గారి యొక్క నీడ్ ఆ రకంగా ఉండి ఉంటుంది ఒకటి. రెండోది ఈయన కూడా ఇంకా ఏమాత్రం నేను గ్యాప్ ఇచ్చినా ఒక రెండు రోజులు బయటికి పోయినా మళ్ళీ ఇంకెవరన్నా జరుగుతారనే ఆ పొజిషనే ఆయన కాపాడుకునే ప్రయత్నంలో కూడా ఆయన కూడా ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉన్నాడేమో.
ఓకే.
నేచురల్గా ఉన్నప్పుడు ఇంకా డెఫినెట్గా ఉరుకురికి పని చేస్తున్నప్పుడు ఆయనలోకి మొత్తం పార్టీ అంతా లైనప్ ఆయనకు అయిపోయింది. కేసీఆర్ గారు కూడా ఏది కావాలన్నా సంతో ఇప్పుడు మందులు టైంకు ఇస్తాడు అనుకోండి, ఆయన ఏమన్నాడు, మందు బిల్లలు ఇస్తాడు నాకు అని అన్నాడు. మందైనా తిండి అయినా ఇప్పుడు వైఫ్ కొంత ఇస్తే అది వేరు ఉంటుంది, లేదా ఆయనే చదువుకొని వేసుకుంటే అది వేరు ఉంటుంది. కానీ ఎట్లా దాకా అయిపోయిందంటే ఆ ఏం ట్యాబ్లెట్లో ఏ టైంకి ఏ వేసుకోవాలనో కూడా సంతోష్ గారికే తెలిసేటట్టు అయిపోయింది. అయిపోయినప్పుడు ఏమైందంటే హ్యాండిక్యాప్ అయిపోయారు.
అవును.
అంతే కదా, మీరు ఇరవై నాలుగు గంటలు ఒక పిఏ కానీ ఒక ఇంట్లో ఎవరన్నా పని చేస్తే వాళ్ళ మీద డిపెండెన్సీ మానవ సహజం అది.
ఓకే.
సో కేసీఆర్ గారికి వారి మీద డిపెండెన్సీ వచ్చేసింది. అయితే సంతోష్ రావు గారు కూడా కొంత మేరకు బయటికి కనిపించాడు, కానీ వెనకాల మాత్రం పాలిటిక్సే ఉంటాయి. డెఫినెట్గా ఆయన హిడెన్ పొలిటీషియన్, అంటే అపరిచితుడు అనుకోవచ్చు, అపరిచితుడు అనుకోవచ్చు అపరిచితుడు అనుకోవచ్చు.
ఓకే. కనబడని రాజకీయవేత్త, రాజకీయ నాయకుడు. ఓకే.
బట్ అది ఎట్లా సాధ్యమవుతుంది అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మరి ఆయన నిద్రపోకుండా ఆడు ఉంటున్నాడు. మీరు రాత్రి ఒంటి గంటకు మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాడు, దొరకడు చిక్కడు, నూనె రాసుకొని ఉంటాడు ఆయన, చిక్కడు దొరకడు సినిమాలాగా. ఆయనకి ఫోన్ చేస్తే ఓకే అంటాడు, I will tell sir అంటాడు, డెఫినెట్లీ అంటాడు. ఇట్లా పొడి పొడి సమాధానాలు మీరు ఏ టైం అయినా చేయండి, అది ఆ టాలెంట్ ఆయనకే ఉంది.
హ్మ్. సో కేసీఆర్ని కలవాలంటే మొదటగా సంతోష్ రావుని కలవాలి.
డెఫినెట్గా అది ఉన్నది, అందరికీ తెలిసిన విషయమే. ఆడ నేచురల్గా ఏమవుతుందంటే కేసీఆర్ కొడుకు కూతురు వీళ్ళందరూ కూడా బయట పదవులు ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఏది మంత్రిగా కానీ, వ్యాపార లావాదేవీలు కానీ, ఎవడన్నా వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వడం కానీ, ఓ సినిమా యాక్టర్లు కానీ, ఓ కంపెనీ హెడ్స్ కానీ, కేటీఆర్ నేచురల్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది బయటికి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
కవిత గారు నేను నా ఇల్లు దీపం ఉండగానే ఇల్లు చక్కగా పెట్టుకోవాలని ఆమె కూడా రాజకీయంగా ఆర్థికంగా ఆమె బయటికి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. తండ్రి దగ్గర ఇరవై నాలుగు గంటలు మందు బిల్లలు ఇవ్వడానికి వీళ్ళకు లేదు, అది ఇచ్చుంటే ఈ గొడవనే రాకపో, ఆమె దయ్యాలనాల్సిన పరిస్థితి రాకపో.
ఓ ఓకే.
ఎవడొద్దన్నాడు వాళ్ళనే ఎవరన్నా ఉండి ఇయ్యేటట్టు, లేకపోతే శోభమ్మనే ఇచ్చుకున్నా ఇవన్నీ లొల్లి వచ్చేదే కాదు.
హ్మ్. ఓకే.
సో రెండోది ఏంటంటే హరీష్ రావు గారు అయితే నేను బయట లెక్కనే ఉన్నది కాబట్టి నాదేందో నేను అన్నట్టు ఆయన బయట, అంటే కేసీఆర్ గారి దగ్గర ఇరవై నాలుగు గంటలు మరి ఎవరు ఇచ్చిర్రు ఈయన, కాబట్టి సంతోష్ గారు టైం ఇచ్చిండు కాబట్టి ఆయనకు పవర్స్ ఆటోమేటిక్గా వచ్చినాయి.
హ్మ్.
టైం ఎవరిస్తే, శ్రమ ఎవరు చేస్తే పవర్స్ ఆయన దగ్గరికి వస్తాయి.
ఓకే. ఓకే.
ఆ పవర్ని ఎట్లా యూటిలైజ్ చేసిండు అనేది ఇప్పుడు వీళ్ళు మాట్లాడే భాషలు, ప్రజలు మాట్లాడుకునేది, కార్యకర్తలు మాట్లాడుకునేది, లీడర్లు మాట్లాడుకునేది ఆ రకంగా జరుగుతుంది.
Okay.
Subscribe to One India and never miss an update.